Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji అన్న వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మహారాష్ట్ర ముంబైలో బీజేపీ శివసేనకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే పోలీస్ స్టేషన్లోనే గన్ కాల్చారు సార్. సో ఇది ఇప్పుడు ఇండియా లెవెల్లో కూడా మొత్తం సంచలనం సృష్టించింది. అసలు ఎవరి ఎమ్మెల్యే, ఎందుకు ఇలా గన్ కాల్చారు సార్?
యా, ఇదేంటంటే బీజేపీ ఎమ్మెల్యే శివసేన నాయకుడి మీద పోలీస్ స్టేషన్లో కాల్పులు జరిపాడు. ఇది సెన్సేషన్. ఎందుకంటే మామూలుగా పోలీస్ స్టేషన్లో పోయి ప్రైవేటు వ్యక్తి ఇంకొకరి మీద కాల్పులు జరిపితే జరపడం అనేది చాలా షాకింగ్ విషయం. ఎందుకంటే పోలీస్ స్టేషనే ఒక ప్రొటెక్టెడ్ జోన్, అది అక్కడ పోలీసులు ఉంటారు, గన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అలాంటి దగ్గరలో పోయి వీళ్ళు అదేదో పబ్లిక్ ప్లేస్ లాగా లేకపోతే ఎక్కడో రహస్యంగా కాల్చినట్టుగా కాల్చడం అనేది షాకింగ్. రెండోది సీసీటీవీలు అన్నీ ఉన్నాయి. సో పైగా బీజేపీ శివసేన రెండు కలిపి అక్కడ గవర్నమెంట్, ఏకనాథ్ షిండే శివసేన వర్గాన్ని చీల్చారు బీజేపీ వాళ్ళు. శివసేన గవర్నమెంట్ని చీల్చి తమ పార్టీ శివసేన కలిసి అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయించింది. అంటే దీనివల్ల ఒక దాన్ని ఏమంటారు, సంకర ప్రభుత్వం అంటాం ఇట్లాంటి దాన్ని. ఇటువంటి ఒక సంకర ప్రభుత్వం వల్ల జరిగే అరాచకాలు ఎలా ఉంటాయనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు మనం. ఎందుకంటే ఇది ఒక సంఘటనే కాదు, ఇంతకుముందు కూడా చాలా జరిగాయి, జరుగుతున్నాయి కూడా మహారాష్ట్రలో. ఇది వచ్చి బాంబేలో జరగలేదు, కళ్యాణ్ అనే ఒక టౌన్ ఉంటుంది, తానే డిస్ట్రిక్ట్. ఆ కళ్యాణ్లో ఉల్లాస్పూర్లో హిల్ లైన్ పోలీస్ స్టేషన్లో జరిగింది. ఇదేంటంటే ఇద్దరు గణపతి గైక్వాడ్ అనే ఇతను ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే గణపతి గైక్వాడ్, ఇతనికి శివసేన నేత మహేష్ గైక్వాడ్, వీళ్ళిద్దరికి మధ్య ఒక ల్యాండ్ ద్వార్లీ విలేజ్ అంటారు. ఆ ద్వార్లీ విలేజ్ ల్యాండ్స్కి సంబంధించి గొడవలు ఉన్నాయి. ఆ విలేజ్ ల్యాండ్స్లో డిస్ప్యూట్ ఉంది, వీళ్ళిద్దరి మధ్య ప్రాబ్లం ఉంది. సో మొన్న ఏం చేశారంటే వీళ్ళిద్దరూ పోలీస్ స్టేషన్కి వచ్చారు, ఈ హిల్ పోలీస్ స్టేషన్. ముఖ్యంగా ఫస్ట్ ఏమో ఈ గణపతి గైక్వాడు, వైభవ్ గైక్వాడ్ వాళ్ళ కొడుకు, ఇంకొంతమందిని ఒక ఐదారు మందిని తీసుకొని అతను పోలీస్ స్టేషన్కి వచ్చాడు. అతను మాట్లాడుతున్నప్పుడు కరెక్ట్గా అదే టైంకి మహేష్ గైక్వాడ్ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చాడు. తన ఒక పాటిల్ అని, రాహుల్ పాటిల్ అని లోకల్ శివసేన నాయకుడిని తోడు తీసుకొని తను వచ్చాడు. వీళ్ళిద్దరూ వచ్చినప్పుడు పోలీసులు ఏం చేశారంటే, మామూలుగా సివిల్ మ్యాటర్స్లో వాళ్ళు ఎక్కువ తలదూర్చకూడదు కాబట్టి మీరే మాట్లాడుకోండి, మీరు ఒక అభిప్రాయానికి రండి అని చెప్పి చెప్పారు. వాళ్ళని క్యాబిన్లో వదిలారు, మీరు మాట్లాడుకోండి అని. ఈ లోపల ఏమైంది, బయట వీళ్ళ గ్రూప్లే, ఈ బీజేపీకి ఇతను వచ్చాడు కదా గణపతి గైక్వాడ్, ఈ గణపతి వాళ్ళ గ్రూపే బయట ఆందోళనలు మొదలుపెట్టారు. దాంతో వీళ్ళు పోలీసులందరూ వాళ్ళని కంట్రోల్ చేయడానికి బయటికి వెళ్ళారు. ఇక్కడ చెప్పిన సిఐ కూడా, మీరు మాట్లాడుకోండి అని చెప్పిన సిఐ కూడా బయట ఏంది గొడవ అన్నట్టుగా ఆయన వెళ్ళాడు. వెళ్ళిన కాసేపటికే కాల్పులు వినిపించాయి ఇక్కడ. దాంతో పరిగెత్తుకొని వచ్చాడు. వస్తే చూసేసరికి ఈ గణపతి మహేష్ మీద కాల్పులు జరిపి అతను కింద పడిపోతే గన్నుతో కొడుతున్నాడు. ఇతను వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ గన్నుని లాక్కుంటే ఇతని ఈ ఎమ్మెల్యేకి బాడీగార్డ్ ఒకడు ఉన్నాడు, గన్మెన్, వాడొచ్చి మళ్ళీ వాడు కూడా కాల్పులు జరిపాడు వాళ్ళ మీద. సో మొత్తం పది రౌండ్ల కాల్పులు, ఆరు రౌండ్లేమో గణపతి జరిపితే గణపతి గన్మ్యాన్ కూడా వచ్చి వాళ్ళ మీద కాల్పులు జరిపాడు. సో ఇది జరిగిన సంఘటన. దీని మీద ఇప్పుడు అల్లకల్లోలం అయిపోయింది మహారాష్ట్ర అంతా కూడా. దీని మీద ఆల్రెడీ యూబీటీ గ్రూప్ అంటారు. యూబీటీ అంటే ఉద్ధవ్ బాల్ థాకరే గ్రూపు. యాక్చువల్గా ఉద్ధవ్ థాకరే గ్రూపే ఇంతకుముందు అధికారంలో ఉండింది. వాళ్ళ నుంచి ఏకనాథ్ షిండేని మోసం చేయించి అతన్ని బయటికి లాగి బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసింది. సో ఇప్పుడు ఏకనాథ్ షిండే ముఖ్యమంత్రిగాను ఇతను ఉప ముఖ్యమంత్రిగా ఉంటున్నారు, దేవేంద్ర ఫడ్నవీస్ ఉప ముఖ్యమంత్రి ప్లస్ హోమ్ మినిస్టర్ కూడా. సో దీని మీద ఇప్పుడు డీజీపీ స్థాయిలో ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేశారు. ఇప్పటివరకు పోలీసులు చెప్తున్నది ఏమంటే సీసీటీవీ చూసినప్పుడు కూడా ఎక్కడ గొడవలుగానే ఏమి లేవు, సడన్గా లేచి తను కాల్చాడు. ఇతనేమంటున్నాడు గణపతి గణపతి గైక్వాడ్ ఏమంటున్నాడంటే, నా కొడుకు మీద దాడికి వాళ్ళు వచ్చారు, అందుకని ఆత్మరక్షణ కోసం నేను కాల్చాను, అయినా ఇది పెద్ద విషయం కాదు, మీరెందుకు ఇంత విషయం చేస్తున్నారు అని మీడియాని అడుగుతున్నంట. ఏం కాదు లేదు, బాధపడకండి, ఏం లైట్ తీసుకోండి అంటున్నాడంట అతను. ఇతను ఇప్పుడేమో మహేష్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు హాస్పిటల్లో. జూపిటర్ హాస్పిటల్కి థానేలో చేర్చారు అతన్ని. అతని కండిషన్ సీరియస్గా ఉంటే ఈ కాల్చిన అతనేమో ఎలా మాట్లాడుతున్నాడంటే, ఇదేం పెద్ద విషయం కాదు, మామూలుగా జరిగేది కదా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఈవెన్ కోర్టులో పెట్టినప్పుడు కూడా కోర్టులో ఇతను గట్టి గట్టిగా ఆర్గ్యూ చేస్తున్నాడు జడ్జితో, నా కొడుకు మీద వాళ్ళు దాడి చేశారు అందుకే చేశాను, ఇవన్నీ మాట్లాడుతున్నాడు అంట. దాంతో ఆయన జడ్జి గారు కూల్గా ఇతను అరుస్తున్నంతసేపు సైలెంట్గా విన్నాడంట. విన్నాక పోలీస్ ఆఫీసర్ని అడిగాడంట, ఇతను ఎన్ని రోజులు కావాలి మీకు కస్టడీకి అని. మాకు పదకొండు రోజులు కావాలంటే తీసుకోండి అని పదకొండు రోజులు కస్టడీకి ఇచ్చేశాడు. సో ఇప్పుడు కస్టడీకి తీసుకెళ్లారు వాళ్ళు. ఇప్పుడు ఆ ఫుటేజ్లో అయితే క్లీన్గా వీళ్ళు ఏమీ కొడుకు మీద దాడి లేదు, వీళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఇదంతా గణపతి గైక్వాడ్ బ్యాచ్ ముందే ప్లాన్ చేసుకొని గన్ను తీసుకొచ్చి ప్లాన్ చేసుకుని, లేదంటే వాళ్ళు సడన్గా కాల్చాల్సిన అవసరం. నిజంగా ఇది ఉంటే గాల్లో కాల్పులు జరుపుతారు. కానీ అతను చంపాలనే కాల్పులు జరిపారు. పైగా అతను కాల్పులు జరిపి కొడుతున్నప్పుడు గన్మెన్ వచ్చినప్పుడు గన్మెన్ అతన్ని ఆపాలి, కానీ గన్మెన్ కూడా గన్ తీసి తను కూడా ఫైర్ చేయడం అంటే వీళ్ళు ప్లాన్డ్గా అతన్ని చంపేయాలి, పోలీస్ స్టేషన్లోనే చంపాలి అంటే ఇక్కడ ఏంటంటే బీజేపీ ప్రభుత్వం యొక్క దౌర్జన్యం మనం చూడొచ్చు. అంటే వీళ్ళని పోలీస్ స్టేషన్లో చంపినా కూడా మనల్ని ఎవడేం చేయలేడు, అంత పట్టపగలు పోలీస్ స్టేషన్లో. రెండోది కెమెరాలు ఉన్నాయి, సీసీటీవీలు, అవన్నీ కూడా మనల్ని ఏమీ చేయలేవు నాకు ధీమా ఉంటే కానీ చంపరు కదా. ఇవేవి కూడా మనల్ని శిక్ష పడడానికి మనకి ఏమీ కూడా పనిచేయవు. గవర్నమెంట్ మందే, కోర్టులు మేనేజ్ చేస్తాం, దేనైనా చేస్తాం నాకు ధైర్యం ఉంటే కానీ ఇలాగ ఎవరు చేయరు. ఎందుకంటే ఇది స్పర్ ఆఫ్ the moment ఇంపల్సివ్గా చేసింది కాదని ఆ స్టేషన్ వాళ్ళే చెబుతున్నారు. క్లియర్గా ముందే ప్లాన్ చేసుకొని గన్ను తీసుకొచ్చి చేశారని. అందుకని ఇప్పుడు ఉద్ధవ్ థాకరే గ్రూపు దీని మీద పెద్ద ఆందోళన చేస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఈ గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి విపరీతంగా క్రైమ్ పెరిగింది. ముంబైలో, థానేలో, పూణేలో కూడా మొన్న ఒకటి సంఘటన చూసాం మనం, కాల్పుల సంఘటన. ఇలాగా విపరీతంగా క్రైమ్ రేటు పెరిగింది. ఎందుకంటే పోలీసులకి కంప్లీట్గా ఫ్రీడమ్ ఇచ్చేశారు గవర్నమెంటు. అంటే ఈ ప్రధానంగా బీజేపీ అరాచకాలు అనేవి మహారాష్ట్రలో విపరీతంగా పెరిగిందని చెప్తున్నారు. మనం కానీ చూస్తే ముంబైలో ప్రధానంగా ముంబై, థానే, పూణే ఏరియాలంతా కూడా ల్యాండ్ అనేది వాల్యూ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే యావరేజ్ ఇండియా దీనికంటే ఎక్కువ ఉంటుంది. దానివల్ల ల్యాండ్ చుట్టూ హత్యలు, మాఫియాలు అక్కడ ఎప్పటి నుంచో మనం చూస్తున్నాం. ల్యాండ్ మాఫియాస్ చాలా బలంగా ఉంటుంది. దీని మీద సినిమాలంతా కూడా వచ్చాయి. రియల్ ఎస్టేట్లు వాళ్ళు చేయడం, రియల్ ఎస్టేట్లు వెనక్కి కూడా ఈ ల్యాండ్ మాఫియా బలంగా ఉంటుంది అనమాట. అలాగా వీళ్ళందరూ ఇప్పుడు ఏంటంటే ఒకప్పుడు క్రిమినల్స్గా ఉన్నవాళ్ళే ఇవాళ బీజేపీలో ఎమ్మెల్యేలు అయ్యారు. లేదా వీడు ఇంత కోల్డ్ బ్లడెడ్గా ఎలా కలుస్తాడు? మామూలు ఎమ్మెల్యే అయితే అతను ఏదో తన సెక్యూరిటీ కోసం గన్ను గన్మెన్ ఉంచుతాడు, కానీ తన దగ్గర గన్ను ఎందుకు ఉంది అంటే వీళ్ళకి ఏంటంటే ఆ గన్ కల్చరు, క్రైమ్ కల్చరు ఉంటుంది కాబట్టి వాడు కూల్గా పోలీస్ స్టేషన్లో కాల్చాడంటే మనం ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు, ఎంత షాకింగ్ ఉంటుందో. దీని మీద డిఐజీతో డీజీపీతో చేశారు. డీజీపీ ఎవరు? వాళ్ళ గవర్నమెంట్లో ఉండేవాడే. ఇప్పుడు ఆయన ఫడ్నవీస్ ఉప ముఖ్యమంత్రిగా ఆదేశించాడు. ఫడ్నవీస్ ఎమ్మెల్యేనే కదా అతను, బీజేపీ ఎమ్మెల్యే మీద వాళ్ళు ఎందుకు చర్య తీసుకుంటారు? ఇదంతా ఏంటంటే కొంత మీడియాని డైవర్ట్ చేయడానికి ఈ ఈ థాకరే గ్రూపు గోల్ చేస్తుంది, దాన్ని పక్కదారి పట్టించడానికి మాత్రమే ఈ చర్య తప్ప నిజంగా దీన్ని చర్య తీసుకొని ఆ ఎమ్మెల్యే మీద కేసు స్ట్రాంగ్గా ఫైల్ చేసే పరిస్థితి ఏమాత్రం కనబడడం లేదు. అందుకే ఇది ఒకటోది కాదు, ఈ మధ్యకాలంలోనే నాలుగైదు ఇలాగే గన్ను ఫైరింగ్స్ జరిగాయి అని చెప్తున్నారు.
సో ఇది బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బలంగా పెరుగుతుంది క్రైమ్ అని చెప్తున్నారు. మనం ఉత్తరప్రదేశ్లో చూసాము, ఆయన పదివేల కేసులు పైన పెట్టి వందలాది మందిని చంపిస్తా ఉన్నాడు మో ఎవరు యోగి. అయినా కూడా అక్కడేం క్రైమ్ రేట్ తగ్గిందా? ఏమి తగ్గలేదు. ఎందుకంటే ఒక గ్రూపు వీళ్ళకి నచ్చని గ్రూపులను మాత్రమే చేస్తారు తప్ప వీళ్ళ వైపు ఉండే గ్రూపులను అతనేమి శిక్షించడు కదా. ఆ గ్రూపులో వైలెన్స్ అలాగే ఉంటుంది. ఇదేంటంటే ఇటు సమాజ్వాదీ పార్టీ ఆ గ్రూపులో వైలెన్స్ని మాత్రమే చంపుతున్నారు. చాలామంది ఏదో మో ఆయన యోగి భగవానుడు దిగొచ్చాడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఈ కబుర్లంతా చెప్తున్నారు. ఇదంతా బుష్ అక్కడ. రెండోది, అలాగా ప్రజాస్వామ్యంలో దుష్ట శిక్షణ చేయడానికి వీడెవడు, అది దానికి కోర్టులు ఉంటుంది, డ్యూ ప్రాసెస్ ఉంటుంది, అవన్నీ ఉంటాయి. నేను నేను దుష్ట శిక్షణ చేయడానికి వచ్చానంటే ముందు అతన్ని లోపలేయాల్సి ఉంటుంది రాజ్యాంగం ప్రకారం అయితే. కానీ అదే జరుగుతుంది ఇవాళ. సో ఇక్కడ కూడా మహారాష్ట్రలో కూడా క్రైమ్ రేటు పెరిగింది. దానికి సాక్షాత్ ఈ లేటెస్ట్ సాక్ష్యం ఈ గణపతి గైక్వాడ్ ఎపిసోడ్ అనమాట.
Okay sir, thank you so much.